హాయ్ హలో ఫ్రెండ్స్, నిన్నటి వీడియో చూశారు కదా, దానికి ఇది పార్ట్ టూ అనమాట. ఇంకా మేక అయితే ఉడికిపోయింది, దాన్ని ఫిరంలో పెట్టేసాం. ఇప్పుడైతే అన్నం వండుతున్నమాట. ఇది ఒక ఇరవై ఐదు మంది తినొచ్చు. ఎనిమిది కేజీలు వేసాము. ఇంకా ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి అనమాట. అడవిలోకి పంపిస్తున్నారు కదా. ఇది ఇది వీళ్ళ ట్రెడిషనల్ ఫుడ్ అనమాట. అది కబోస్లు చిదిమేసి మనకి డ్రై దోశల్లాగా ఉంటాయి అన్నమాట. యాభైస్గా అదే ఏమంటారబ్బా, బ్రెడ్ ముక్కల్లాగా గట్టిగా ఉంటాయి. వాటిల్లో ఇది మటన్ అయినా చికెన్ అయినా పులుసులాగా వండుకొని అందులో వేసుకుంటారనమాట. అది ఇంకొకటి గోధుమలతో చేసింది జరీసు. ఇదైతే మేక అనమాట. ఫిరంలో పెట్టాం చూడండి. దీనికంతా మసాలా పట్టించేసి ఇలా పెట్టేసాము. దీన్ని అన్నం మీద వేసుకుని తింటారు. లాస్ట్లో ఫోటో తీయడం అయితే అవ్వలేదు. తలకాయ కూడా పెట్టేసాం చూడండి. మంచిగా మసాలా పట్టించి ఎంత బాగున్నాయో చూడ్డానికి, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇక్కడ అన్నం అయితే ఇంకా అన్నం ఎసరు పెట్టేసాం పొయ్యి మీద. మేక అయిపోయిన గిన్నె చూడండి ఎంత మసిబట్టుంది. ఇంకా దాన్ని తోమాలి, కడగాలి, చాలా ప్రాసెస్. వండడం ఒకటే కాదు, మళ్ళీ వంటగదంతా శుభ్రం చేయాలి, ఆ గిన్నెలన్నీ కడుక్కోవాలి, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ఎసరు పెట్టేసుకున్నాం. ఎసరు పెట్టేసి నూనె అయితే వేసుకున్నాం. నూనె బటర్ కూడా వేసాము. అన్నం మంచిగా పూలు పూల్లా వచ్చింది అతుక్కోకుండా, అందుకోసం బటర్. ఒక నిమ్మకాయ బద్ద కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలి. మేమైతే ఇలా చేస్తాము, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మన గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు ఇలా ఎవరైనా వాళ్ళ ఇళ్ళల్లో ఇలా మేకల్ని వండుతారా, అంత పెద్ద వంటలు చేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడైతే ఉప్పు వేసేసాం. ఇప్పుడైతే ఉప్పు వేసేసాము. ఉప్పు వేసిన తర్వాత ఇంకా మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ ఉండాలి, అప్పుడే మనకి అన్నానికి బాగా పడుతుంది అనమాట. సరి సమానంగా వేస్తే సరిపోదు, ఎక్కువ వేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ అన్నం వండేటప్పుడు ఇదే మెయిన్ పాయింట్, లేకపోతే టేస్ట్ ఉండదు. మనం అన్నం ఎంత ఉప్పు మంచిగా వేసుకుంటే అంత బాగుంటుంది అన్నము, రుచి ఉంటుంది. ఇప్పుడైతే మసాలా దినుసులు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మొగ్గలు, యాలకులు, స్టార్ పువ్వు, అనాస పువ్వు, సాజీరా ఉంటే కూడా వేసుకోండి. ఇక్కడ ఎందుకు సాజీరా ఎక్కడ కనిపించలే నాకు, ఎక్కడ ఎతికినా కానీ కనిపించలేదు. మీరు ఎప్పుడైనా జమియాలో చూసారా కామెంట్ చేయండి ఇక్కడ ఉండేవాళ్ళు. ఇంకా మనకు కావాల్సిన మసాలా అంతా వేసేసుకొని ఒక నిమ్మకాయ వద్ద వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు సూపర్గా వచ్చింది అన్నము అయితే. బయట మతంలో ఎలా వండుతారు అలా ఉందని అన్నారంట అందరూ, చాలా బాగుందని మెచ్చుకున్నారు మమ్మల్ని. ఇంకా ఎసరైతే మసిలిపోయింది. ముందుగానే కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకోవాలి. నేనైతే కరివేపాకు వేసా, వీళ్ళు కొత్తిమీర పుదీనా వేసుకోరు, ఆ ఫ్లేవర్ ఉంటే వీళ్ళు తినరనమాట. అందుకనేసి ఇలా వేసేసాము. చూడండి అన్నం అయితే ఉడికిపోతుంది. ఈ అన్నం చేసేటప్పుడు కూడా చాలా కంగారు పడిపోయాము, ఎట్లా అవుతుంది ఏంటని. అప్పుడప్పుడు వండుతూనే ఉంటాం, మరీ ఇంత ఎక్కువ ఎప్పుడు వండలే, ఫస్ట్ టైం అనమాట. మా మేడం మతం కూడా ఓపెన్ చేసింది.
ఇంక ఇక్కడైతే నేను కలుపుతున్నా చూడండి. ఇట్లా పెద్ద పెద్ద వంటలు చేయడం మా ఇంట్లో అలవాటే మాకు. మా నాన్న వంటలు చేస్తాడు కాబట్టి మాకు అలవాటు అనమాట. ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది. దాని మీద కలర్ వేసేసి పచ్చిమిర్చి ఇలా పెడితే పైన డెకరేషన్కి బాగా మగ్గుతాయి పచ్చిమిర్చి. ఇంకా అన్నీ ప్యాకింగ్ చేసి పంపించేస్తాం అనమాట. చూడండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మూతలెట్టేయమన్నా. గ్యాస్ తగ్గించారండి. ఎట్టకేలకి నీళ్ళు వచ్చింది.
ఇంక ఇలా ఉంటుంది అనమాట వంటగదిలో. అంత అయిపోయినాక ఇలా శుభ్రం చేసేసాము. ఇంకా ఇది అయితే కొత్త గిన్నె కొనుక్కొచ్చామన్నమాట ఈ వంట కోసమే. మతము స్టార్ట్ చేసింది కదా మా మేడం.
మూడు కేజీలు పెట్టించారా?
ఏదైనా ఆర్డర్ మీరు కూడా ఏదైనా మన తెలుగు వంటలు కావాలంటే మా ఛానల్లో ఉన్నాయి, మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవాలంటే పెట్టుకోండి.
మా ఇంట్లో కూడా
మీకు ఏదైనా కావాలంటే ముందుగా చెప్తే మేము రెడీ చేసి పెడతాము, తీసుకోవచ్చు మీరు.
Made in India.
చూడండి, మన ఇండియా సామాన్లు చూస్తే నాకు ఎంత హ్యాపీగా ఉంటుందో.